నిషేధం ఉంది, అది ముగియడం సరైనదేనా?
ఏంటి?
సారాయి ఇక్కడ దొరకదు కదా?
అవును.
బీహార్లో దొరకదు.
లేదు.
అది మళ్ళీ దొరకడం మొదలవ్వాలా వద్దా?
అవును, దొరకాలి. అందుకే చూడండి, బీహార్లో ఎవరికైతే కుటుంబం ఉందో వాళ్ళు తాగొద్దు అంటారు. కానీ ముందు ముప్పై శాతానికి దొరికేది ఇప్పుడు అదే ఎనభై శాతానికి దొరుకుతోంది. అయితే అతని ఇల్లు పూర్తిగా నాశనం అవుతుందా లేదా?
ఇంకా అధ్వాన్నంగా అయిపోతుంది.
ఇంకా అధ్వాన్నంగా అయిపోతుంది అయితే ప్రజలకు సౌకర్యంగా ఉండేది ఇరవై ఐదు యాభై రూపాయలు వంద రూపాయలకు దొరికేది.
ప్రతి చోట.
అంత సంపాదించి ఇల్లు నాశనం అయ్యేది కాదు. నితీష్ పూర్తిగా నాశనం చేసేసాడు.
కేవలం కల్పించడం లేదు.
అవును,
లేకపోతే ప్రతి చోట దొరుకుతుంది. ఇప్పుడు చూడండి, ఆ బాబాయ్ గారు మద్యం గురించి చెప్పినట్లే నిజమే. ముందు వంద రూపాయలకి నూట యాభైకి దొరికేది ఇప్పుడు నాలుగు వందలు ఐదు వందలు ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మీ ఇంటికే తెచ్చి ఇస్తున్నారు. దానికే ఈ మధ్య ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. కానీ దొరుకుతుంది కదా. కానీ ఎక్కడ బంద్ అయ్యింది? అయితే పూర్తిగా బంద్ చేయండి. ముందు ఆడవాళ్ళంటే సిగ్గోసరం ఉండేది మద్యం తాగడం విషయంలో. ఇప్పుడు ఇంటికే తెచ్చిస్తున్నారు. దాదాపు అన్ని విషయాలకు చట్టం ఉంది కాబట్టి మద్యం కోసం కూడా ఒక చట్టం తీసుకురావాలి కదా. ఇన్ని సంవత్సరాలుండి ఇన్ని సంవత్సరాల వరకు దొరుకుతుంది, ఇన్ని సంవత్సరాల కంటే తక్కువ వయసు వారికి దొరకదు. ఇప్పుడు వాహనాల విషయంలో మనం బండి ఎక్కితే పద్దెనిమిది సంవత్సరాల పైబడిన వారికి లైసెన్స్ కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని చెప్తారు. అదేవిధంగా మద్యానికి కూడా పెట్టాలి. ఇన్ని సంవత్సరాల నుండి ఇన్ని సంవత్సరాల వరకు మీరు తీసుకోవచ్చు, ఒకవేళ పట్టుబడితే జైలుకు వెళ్తారు.
పోలీసులు బంద్ చేసి
ధనవంతులయ్యారు.
పోలీసుల నుండి తప్పించుకుంటారు.
అవును, పోలీసుల నుండి తప్పించుకుంటారు.
అలా రాదు. పోలీసులు టైట్గా లేకపోతే మద్యం వచ్చేస్తుంది.
పోలీసులే అమ్ముతారు, వెళ్తుంది కదా. పోలీసులు ఎంత మద్యం అయితే పట్టుకుంటారో అదంతా ఎక్కడికి పోతుంది? అందరూ వాళ్ళ మనుషులే.
ఇక్కడ తయారవుతున్నది, గ్రామాల్లో తయారవుతున్నది అంటే అది ప్రమాదకరమైన వస్తువే కదా. మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం అయితే కొనసాగాలి.
ప్రస్తుతానికి డ్రై స్టేటు, ఇప్పుడైతే ప్రస్తుతానికి డ్రై స్టేటు. కానీ
ప్రజలు అందరికీ దొరుకుతుందని అంటున్నారు. కానీ
అవును, దొరికేస్తుంది. బ్లాక్ మార్కెటింగ్ బ్లాక్ మార్కెటింగ్ చాలా ఉంది, దొరికేస్తుంది.
అందరికీ దొరుకుతుంది.
అవును, అందరికీ దొరుకుతుంది.
కొంచెం ఖరీదుగా అయింది.
అవును, కొంచెం ఖరీదు ఎక్కువ అవుతుంది. బీహార్లో మద్యం నిషేధించడం వల్ల బీహార్లో చాలా నష్టం జరిగింది. ఎందుకంటే ఇక్కడి యువత వేరే రకమైన మత్తు పదార్థాలు వాడటం మొదలుపెట్టారు. ఉదాహరణకి కోరెక్స్, సన్పిక్స్, చూలేషన్ ట్యాబ్లెట్. ఇప్పుడు వాళ్ళు వీటన్నింటిపై ఆధారపడిపోయారు.
మద్యం నిషేధించటం ఇక్కడికి ఒక మంచి పరిష్కారం కాదు.
ఇంకా మన గ్రోత్ని, బీహార్ గ్రోత్ని కూడా చాలా ఆపేసింది. ఎందుకంటే దీని నుంచి చాలా పన్నులు కూడా వచ్చేవి.
బీహార్ ఎకానమీ కూడా సగం అయిపోయింది.
ఉదాహరణ, మీరు ఎవరికైనా ఆర్డర్ ఇచ్చి అజయ్ మాకు తీసుకురా అని చెప్పారనుకోండి, అప్పుడు ఎక్కడో పొలాల్లో దాచిపెట్టి ఉంటుంది, దాన్ని తీసుకొచ్చి ఇస్తాడు. కానీ అలా బహిరంగంగా ఇవ్వరు. తాగడం అందుకే పాపం. ఉదాహరణకు మనం రెండు రూపాయలు సంపాదిస్తే తాగకపోతే కనీసం పిల్లలకు అన్నం పెట్టగలం. ఇంతకుముందు ఏమయ్యేదంటే మేము చూసేవాళ్ళం, అజయ్ తాగేసేవాడు అంతే, ఇక తను ఎక్కడో ఒక చోట పడిపోయేవాడు. అతని భార్యను పిల్లలను ఎవరు చూస్తారు? ఎవరు చూస్తారు? చూసేవాళ్ళు ఎవరు ఉండరు. కనీసం ఒకరి ఇల్లు కుటుంబం అయితే నాశనం కాదు కదా.
కానీ జనాలు ఇప్పటికీ అందరూ తాగుతున్నారని అంటున్నారు.
లేదు, అంతగా తాగడం లేదు ఇంతకుముందు తాగినంతగా. మేమైతే ఈ రిక్షా నడుపుతాం, కొంచెం కొంచెం సంపాదించుకుంటాం, అలసిపోతాం.